తల్లి, ఒరేయ్ బంటి, మీ నాన్న ఎక్కడ్రా? బంటి, డాడీ క్యాచ్లు పట్టుకోవడం ప్రాక్టీస్ చేస్తున్నారమ్మా. తల్లి, ఎందుకు, ఏదైనా మ్యాచ్కి వెళ్తున్నారా? బంటి, అబ్బే లేదమ్మా, నువ్వు విసిరే గిన్నెలు నాన్నకు తగలకుండా సరిగ్గా పట్టుకోవడానికి. ఒక తాగుబోతు భర్త పూర్తిగా తాగి ఇంటికి వచ్చాడు. వాడి భార్య అతడిని సంతోషపెడదామని పూరీలు, బూరెలు, గారెలు చేసింది. భర్త రాగానే ఆ విషయమే చెప్పింది. వచ్చారా, నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను అని తను చేసిన వాటి గురించి చెప్పాలనే సంతోషంతో అన్నది భార్య. రాకుండా పోతాననుకున్నావా అని తూలుతూ అన్నాడు ఆ భర్త. మీకోసం పూరీలు, బూరెలు, గారెలు చేశానండి అని సంబరంగా చెప్పింది భార్య. అవునా, పూరీలు ఎందుకు చేశావు అని అడిగాడు భర్త. తినడానికి అని మరింత సంబరంగా చెప్పింది భార్య. మరి బూరెలు ఎందుకు చేశావు అని అడిగాడు భర్త. అవి కూడా తినడానికే అని చెప్పింది భార్య. పూరీలు బూరెలు తినడానికి చేశావు, బాగానే ఉంది, మరి గారెలు ఎందుకు చేశావు అని అడిగాడు భర్త. అవి కూడా తినడానికేనండి అని చెప్పింది భార్య. అన్నీ తినడానికే చేస్తే మరి నా కోసం అంటావేంటి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు భర్త. ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంది ఆ భార్య. మారుతి కాఫీ హోటల్కి వెళ్ళాడు. సర్వర్, ఏం కావాలి సార్? మారుతి, ఏం వద్దు, నాకు ఆకలిగా లేదు. సర్వర్, అయితే మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? మారుతి, ఇది నా భోజన సమయం కాబట్టి.